మీలో ఎంతమందికి పకోడీ అంటే ఇష్టం? నాకు తెలుసు మీకు అందరికీ పకోడీస్ అంటే ఇష్టం అని. సో అందుకనే మీకోసం స్పెషల్ పకోడీ చేస్తున్నాను ఈరోజు. ట్రై చేయండి. ఇది ఏంటి అని అంటే క్యాబేజీ పకోడీ. నాకు తెలిసి చాలామందికి క్యాబేజీ నచ్చదు, ఎందుకో తెలియదు, నాకు నచ్చదు. అండ్ మా మమ్మీ క్యాబేజీ పప్పు బాగా చేస్తుంది. సో నేను అప్పటి నుంచి తినడం అలవాటు చేసుకున్నాను. సో అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది, టేస్ట్గా బాగుంటుంది. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అని అంటే క్యాబేజీ నేను మీడియం పీస్ కట్ చేసుకుంటున్నాను. మీకైతే పొడుగు పొడుగు కట్ చేసుకోవచ్చు. సో మీడియం కట్ చేసుకున్నాక బాగా వాష్ చేసుకొని అందులో కొంచెం కారం, ఉప్పు అండ్ అల్లం, పసుపు వేసుకొని కలుపుకోవాలి. అందులో కొంచెం మరి బియ్యం పిండి, శనగపిండి వేసుకొని కలుపుకొని వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు అది కొంచెం వాటర్ పట్టింది. ఇప్పుడు ఆయిల్లోకి అది డీప్ ఫ్రై చేసుకొని బాగా సో ఈ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోండి. దాని తర్వాతకి సర్వ్ చేసుకొని తినేయడమే. నేనైతే థమ్స్అప్తో తింటున్నాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలా తినేయచ్చు. సో మాకు కొంచెం సాల్ట్ ఎక్కువ అయింది, సో మీరు చూసుకొని వేసుకోండి. అండ్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.